భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో 24వ తేదీ ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో శుక్రవారం CMB చర్చి సభ్యులు మరియు పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు.
క్రీస్తునామమున అందరికీ హృదయపూర్వకమైన స్వాగతం. ఈరోజు మనం శాంతియుత ర్యాలీ, మనం మొన్న 24వ తారీఖున జమ్మూ కాశ్మీర్ పహల్గాం దగ్గర 26 మందిని ఉగ్రవాదులు చంపేశారు. 26 మందిని ఉగ్రవాదులు మతం పేరుతోని, కులం పేరుతోని అడిగి మరీ మరీ చంపారు. ఇది హేయమైన చర్య, ఇది భయంకరమైన చర్య. భారతదేశంలో ఉగ్రవాదుల దాడి మరీ ఘోరంగా తయారైంది. కనుక ఆ కుటుంబాలకు శాంతి కలగాలని, కుటుంబాలకు మహిమ కలగాలని వారి వారి కొరకు ప్రత్యేకమైన మేమంతా కలిసి ఇక్కడ నాగర్ కర్నూలు పాస్టర్స్ ఫెలోషిప్ మరియు మా యొక్క CMB church, MB church పెద్దలు, పాస్టర్స్, యువకులు, తర్వాత పాస్టర్మలు అనేక మంది వచ్చారు. వారికి మద్దతుగా, ఎవరికి చనిపోయిన వారికి మద్దతుగా మేము నిరసన శాంతియుత ర్యాలీ తెలుపుతున్నాం. దయచేసి కేంద్ర ప్రభుత్వం గమనించి దేశంలో ఉన్న అందరికీ ప్రత్యేకమైన రక్షణ కల్పించాలని చెప్తున్నారు. మా యొక్క ర్యాలీ పైన ఈ యొక్క కృప, యేసుక్రీస్తు కృప ఉండును గాక. యేసుక్రీస్తు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.